నేరు ఒప్పుకోను పదవి ఇంకా ఫోర్ సైడ్ ఆపండి అమ్మాయికి ఒకటి అంతా తెలిసిపోతుంది సరే అమ్మా నేను మీ ట్రూప్ లో పాడతాను ఫిఫ్టీన్ డేస్ ప్రాక్టీస్ వస్తాను మీరు మళ్ళీ మీకు ఏమన్నా యాక్సిడెంట్ మీరు గతం మర్చిపోయారు అనుకోండి మా పరిస్థితి ఏంటని కావాలంటే అగ్రిమెంట్ రాసిస్తాను మర్చిపోయినా క్యారెక్టర్ మర్చిపోలేదు రేపటి నుంచి నేను ప్రాక్టీస్కి వస్తున్నాను ఓకే బాయ్

nè ఏ స్కేల్ లో పాడమంటారు పెద్ద స్కేల్ చిన్న స్కేల్ ఏదో ఒకటి తీసుకోండి అమ్మా స్కేల్స్ కూడా ఎక్కడ తెచ్చిస్తాం ప్లీజ్ రా ఓకే గాయ్స్ ప్రాక్టీస్ స్మాల్ బ్రేక్ మ్యామ్ ప్లీజ్ హర్ష ఈ ఫోటో అది మీ ఇద్దరి కథలో ఓ స్వీట్ మెమరీ తేజు మిమ్మల్ని ఫస్ట్ టైం ట్రైన్ లో చూశాడు ఆ తర్వాత మీతో మాట్లాడడానికి చాలా ట్రై చేశాడు బట్ మీరే పట్టించుకోవాలా అప్పుడు మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి ఓ ప్లాన్ చేసాడు ప్లాన్ చేశాడు నువ్వెలా ఉంటే నాకేంటి నా బొంద ఏ లేదు మేడం నేను ఒక అమ్మాయికి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను చేస్తే చేసుకో నాకేం నేను చెప్తున్నా ఎందుకంటే నీలాంటి అందమైన అమ్మాయిలకి టేస్ట్ కూడా అందంగా ఉంటుంది కదా మీరు ఏమైనా టిప్స్ ఇస్తే నాకు వర్కౌట్ అవ్వచ్చేమో ఈ పూల చొక్క ఏంటి తీసేసి మంచి క్లాస్ టీషర్ట్ వేసుకో ఆ లుంగి పీకేసి మంచి జీన్స్ వేసుకోరా ఏంటిది పిక్చిక్ గుడ్లా జుట్టు ఆ బ్యూటీ స్పాట్ తీసేయ్ టోటల్గా నీ బాడీ లాంగ్వేజ్ మొత్తం ఆర్చేసేయ్ మంచి లవ్ సాంగ్స్ విను అప్పుడు కత్తిలా ఉంటాం ఏ అమ్మాయి ఇట్టే పడిపోతుంది అలాగే ఆల్ ద బెస్ట్ మా మధ్య ఇంత జరిగిందా జరిగిందని అడుక్కూడా తెలియదు లో

ప్లీజ్ లిసన్ టు మీ ఈ ఫోటో ఏంటో నాకు చెప్పవా ప్లీజ్ హర్ష ప్లీజ్ చెప్పవా రే చావు కొడతా అని చెప్పలేదు అంటే చెప్తా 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 మనందరం కలిసి అప్పట్లో చాలా మ్యూజిక్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళం కదా అప్పుడు ఒక రోజు ఈ ఎవరికి కావాలి చూసారా నేను అడగనే అందరూ ఎత్తారు కానీ బంటి నా చేతిలోది లాక్కెళ్ళాడు అది మీకెందుకు అనిపించలేదు ఊరికే అడుగుతున్నారేమో అనుకున్నాం ఎవరైనా ఫ్రీగా ఇస్తారా అనుకున్నాం లైఫ్ కూడా ఇంతే కావాల్సింది తీసుకునే లోపు వేరే వాళ్ళు లాక్కెళ్ళిపోతారు ఏది మనసులో దాచుకోకూడదు ఎక్స్ప్రెస్ చేయాలి కావాల్సింది తీసుకోవాలి అది డబ్బైనా ప్రేమైనా అక్క ఈ నాట్ తేజే లాక్కొని రమ్మన్నాడు తేజ్ ఐ లవ్ యూ ఇంత జరిగిందని ఎందుకు చెప్పలేదు మర్చిపోయిన తర్వాత ఇవన్నీ గుర్తు చేస్తే చాలా ఎంబారసింగ్ గా ఉంటదని తేజ చెప్పద్దన్నాడు నందుకు యాక్సిడెంట్ ముందు నువ్వు ఆల్రెడీ ప్రపోజ్ చేసావు ఏమో తనకు కూడా ప్రేమ పుట్టిందేమో సపోజ్ ఒకవేళ అదే నిజమైందనుకో ఒకసారి ప్రేమ మళ్ళీ చచ్చిపోదు కదా ఒకవేళ నందిని మర్చిపోయినా ఆ గుండెల్లో ప్రేమ అలానే ఉంటుంది అది బయటికి లాగాలనే మా ప్లాన్ తేజు నందు లండన్ వెళ్ళిపోతే మళ్ళీ రాకపోవచ్చు ఏం చేసి నీ ఫిఫ్టీన్ డేస్ లోపే చేయాలి లేదంటే లైఫ్ అంతా బాధపడతావు అది మంచోడు కాదనట్లేదురా కానీ లవ్ మేడర్ లో అప్పుడప్పుడు కొంచెం లిబరల్ గా ఉండాలి ఏ అయ్ ని లవ్ ని లవ్ చెప్పడానికి కో చేద్దాం మేము 30 మ్యూజిషియన్స్ ని హ్యాండిల్ చేయడం నేను మ్యాజిషియన్ని కాదు అర్థమవుతుందా కొంచెం ఇంట్రెస్ట్ చూపించండి ఎక్స్క్యూజ్ మీ ఐ డోంట్ స్టాప్ ఓ నందిని మీరా ఎప్పుడు వచ్చారు వాట్ ఏ సర్ప్రైజ్ రండి రండి తేజ్ తో పర్సనల్ గా మాట్లాడాలి మీరు కొంచెం బైక్ వెళ్తారా ఓ ష్యూర్ వై నాట్ రండిరా అది వెస్ట్రా కలవాలని ఉదయం నుంచి ట్రై చేస్తున్నాను వాళ్ళు చెప్పినట్టు మనం ప్రేమించుకుందామా అది చెప్పు నేను నిన్ను లవ్ చేశానా నేను రింగ్ బాగా ప్రేమించుకున్నాం అయితే ఇదేంటి నీ గురించి అంతా తెలిసిపోయింది నేను డ్రాప్ చేయడానికి వచ్చినప్పుడు నీ సెల్ మర్చిపోయా చీట్ చేసాం నీ ఫ్రెండ్స్ తో కలిసి చీట్ చేసా నీ వెనకాల తిరుగుతున్నానని అడ్వాంటేజ్ గా తీసుకుని మీ ట్రూప్ లో పాడానని నేను లవ్ చేశానని నాకు అబద్ధం చెప్తావా సిగ్గులేదా నేను ప్రేమించడానికి ఇంత మోసం చేస్తావా అసలు ఇదంతా నిజమని నమ్మి నేను ప్రేమిస్తే అలాంటి ప్రేమని ఏం చేసుకుంటావు నందు ఒకసారి ఇంకేం చెప్పద్దు గుడ్ బాయ్ తప్పు నాదే మావా తప్పెవరిదేనా తప్పేగా చేసాం బాధగా లేదారా బాధ లేదురా లవ్ ఉంది అదే మిగిలిపోయింది లే ఒకసారి ఫోని దేనికిరా ఆమె దాన్ని లేదుగా లేదు ఓకే కానీ కమ్ టు మెహర్కాబ ఆశ్రమమే మీటేట్లే గంగాథర్ ఈ ఫోటోలో ఉంది ఎవరు మమ్మీ అయినా ఆర్ఫిన్ స్కూల్ ప్రిన్సిపల్ గంగాధర్ గారు నేను చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాను డ్రైవర్ మెహర్ బాబా ఆశ్రమం ఎక్కడో తెలుసా అక్కడికి వెళ్ళు రే అలా మెసేజ్ ఇచ్చావు నందు నాతో ఉన్నప్పుడు టూ త్రీ టైమ్స్ ఆర్ఫన్ స్కూల్ డ్రాప్ చేశాను తన ఇండియా రావడానికి అక్కడికి వెళ్ళడానికి ఏదో లింక్ ఉంది అందుకే తనకు అలా మెసేజ్ చేశాను అక్కడ ఏమైనా క్లూ దొరుకుతుందని అరే మావా ఇంత జరగ కూడా ఇంకా అవసరమారా తన ఎక్కడికి వెళ్తే మనకెందుకురా వదిలే రేయ్ రే నందు నన్ను లవ్ చేయట్లేదని చెప్పి తన ఈ వదిలేయడం పాపం రా వాళ్ళ నాన్నే తన ప్రాబ్లం అయినప్పుడు ఇంకెవరు హెల్ప్ చేస్తారు 把灯呀。<Para. S 2> yeah.